దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు. మరి యొక్క వాక్యం తీసుకుని వచ్చాను మీ ముందుకు. మరి సామెతల గ్రంథంలోని ఎనిమిదవ అధ్యాయంగా ముప్పై నాలుగవ వచనము చూసుకుందాం. దేవుడు ఈరోజు వాగ్దానంగా మనకిస్తున్న వాగ్దానం ఏమనగా, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు అంటున్నాడు. ఎంత గొప్ప మాటను చూడండి దేవుని దైవజనాంగమా, దేవుని బిడ్డలారా. అనుదినము ఆయన కడప యొద్ద కనిపెట్టుకోవాలట. నా ద్వారబంధముల యొద్ద కాచుకొని, అనగా తన గుమ్మముల యొద్ద కాచుకొని కూర్చుని దేవుని ఉపదేశాన్ని వినువారు ధన్యులు. ఆయన జీవం కలిగిన వాక్యాన్ని మనము విన్నట్లయితే మనము ధన్యులుగా దేవుడు ఏర్పరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నా ఉపదేశం వినువారు ధన్యులు అంటున్నాడు. ఎక్కడ, ఎప్పుడు? అనుదినము, అనుదినము ప్రతిరోజు తన గడప యొద్ద కనిపెట్టుకొని అతని ద్వారబంధముల యొద్ద, అనగా మందిరము ద్వారబంధముల యొద్ద కాచుకొని కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు అంటున్నాడు. దైవ జనాంగమా, మరి ఎంత ధన్యులైనా మనము. దేవుడు చెప్తున్న మాట, ఆయన చెప్తున్న మాట ఏందనగా, అనుదినము అంట, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, అనగా ఎదురు చూడడము, కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద ఆయన గుమ్మముల యొద్ద కాచుకొని ఎప్పుడు కూర్చొని మరి నా ఉపదేశం వినువారు ధన్యులు అంటున్నాడు. ఎంత గొప్ప వాక్యం ఇస్తున్నాడు ఈరోజు దేవుడు మనందరికీ. నిజంగా ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే మనము ఆయన ద్వారబంధము యొద్ద కాచుకొని కూర్చున్నట్ల వారమైతే, ఆయన ఉపదేశము మనం వినువారమైతే, అనగా ఉపదేశం అనగా ఆయన జీవం కలిగిన వాక్యాన్ని మనము ప్రతిరోజు విన్నవారంగా, చదివిన వారంగా ఉన్నట్లయితే వినువారు ధన్యులు అంట. ఎవరైతే వినువారు, మీరు ఈ వాక్యాన్ని వినువారు ధన్యులుగా దేవుడు మరి ఈరోజు మీకు వాగ్దానం చేస్తున్నాడు. మీరు ధన్యులు అంటున్నాడు. ఏంటిది? ఆయన ఉపదేశమును వినువారు ధన్యులు. ఆయన ఉపదేశం అనగా పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట జీవం కలిగిన మాట కాబట్టి ఆయన నీతో నాతో సర్వమానవాళితో మాట్లాడుతున్న మాటలు ఏమనగా, నా ఉపదేశము వినువారు ధన్యులు, ధన్యులు అంటున్నాడు. దైవజనాంగమా, ఆయన ఉపదేశాన్ని మనం విన్నట్లయితే మనం ఎప్పుడు ధన్యులుగా దేవుడు స్వీకరిస్తున్నాడు. నిజంగా ఎంత గొప్ప దేవుడో, ఆ గొప్ప దేవునికి మన ఆయన ద్వారబంధముల దగ్గర మనం కూర్చున్నట్లయితే, ఆయన ఉపదేశం విన్నట్లయితే మనం ధన్యులుగా మరి దేవుడు మనకు ఆశీర్వాదకరంగా దేవుడు చెప్తున్న మాట ఏందనగా ధన్యులము, ఆశీర్వాదకరంగా ఉంటాము. మన బిడ్డలైనా మన కుటుంబీకులైనా ఎవరైనా సరే దేవుని ఉపదేశాన్ని మనం విన్నట్లయితే వినువారు ఎవరైతే వినువారు వారు ధన్యులు అంటున్నారు. ఎవరైనా సరే ఈ లోకంలో సర్వ మానవాళి గురించి దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయన ఉపదేశం మనం చెప్ వినవారిగా ఉన్నవారమైతే వారట ధన్యులు, ధన్యులు అని ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, మీ ఆనందం మీ అందరూ విన్నందుకు దేవుడు మీరు ధన్యులుగా మరి దేవుడు పరిగణిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, ఎంతో అభివృద్ధి కూడా దేవుడు చేస్తున్నాడని మరి ఈరోజు దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాను. కాబట్టి మీ అందరికీ నిండైన వందనాలు.